Welcome to Mirror TV. This is Rekha. బడ్జెట్లో లక్కీ నెంబర్ 9 సీఎం రేవంత్ అదృష్ట సంఖ్య. cm revanth reddy అదృష్ట సంఖ్య 9ని బడ్జెట్ పద్దులో కూడా వదిలిపెట్టలేదా అంటే అవుననే అంటున్నారు సోషల్ మీడియా వర్గాలు. 2,91,159 కోట్లతో ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ అంకెలన్నీ కలిపితే చివరికి 9 సంఖ్య వస్తున్నదంటూ విశ్లేషిస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డికి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి 9 నంబర్ వచ్చేలా జాగ్రత్త పడుతున్న సంగతి తెలిసిందే. తన కాన్వాయిలో వాహనాలన్నింటికీ 9 సంఖ్యనే వాడుతున్నారు. సచివాలయంలోని తన కార్యాలయాన్ని 6వ అంతస్తు నుంచి 9వ అంతస్తుకు మార్చేందుకు ప్రయత్నించారన్న విమర్శలు ఉన్నాయి. ఇదే తరహాలో ఇప్పుడు బడ్జెట్ పద్దును కూడా అంకెలను కూడితే 9 వచ్చేలా జాగ్రత్త పడ్డారంటూ సోషల్ మీడియాలో సటైర్లు పడుతున్నాయి. గతంలో cm kcr 6 నెంబర్ను అదృష్ట సంఖ్యగా భావిస్తే మూఢనమ్మకాలంటూ విమర్శించిన కాంగ్రెస్ ఇప్పుడు ఎలా సమర్థించుకుంటుందంటూ ప్రశ్నిస్తున్నారు.